darjeeling అంటే నేను ఏమనుకున్నా తెలుసా గైస్, ఒకటి ఏదో ఒక విలేజ్ అలా కోల్కతా లాగా లేదా ఒడిశా లాగా ఏదో ఒక విలేజ్ అనుకున్నా. కానీ ఇలాంటి సూపర్ లొకేషన్ darjeeling అంటేనే ఒక అద్భుతం, darjeeling అంటేనే ఒక స్వర్గం లాంటి ప్లేస్ అని నాకైతే అస్సలు తెలియదు. నేను నిజంగా చెప్తున్నాను, ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందని నేను అస్సలు కనుక్కోకుండానే ఇంత దూరం వచ్చిన. ఒకసారి నా వెనుక చూడండి, ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ మొత్తం మబ్బులే. నా లాస్ట్ వీడియో అయితే చూడండి మీరు ఎలా ఉంటది. ఇక్కడ ఉన్న చెట్లు చూడండి, కాశ్మీర్ కంటే తక్కువ ఏం లేదు. ఇక్కడ ఉన్న కొండలు చూడండి, మొత్తం మౌంటైన్స్ చూడండి. ఈ మౌంటైన్స్ ని కాశ్మీర్లో ఉన్న మౌంటైన్స్ కి ఈక్వల్ చేసే ఏది బెటరో చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ ఉన్న మౌంటైన్స్ అక్కడ ఉన్న మౌంటైన్స్కి రెండు సమానంగా ఉన్నాయి. కాకపోతే అక్కడ ఒక మంచు పడుతుంది, ఇక్కడ మంచు పడదు. నాకు తెలిసి ఇక్కడ కూడా కొన్ని ప్లేసెస్ దగ్గర, సిక్కిం దగ్గర, ఇంకా మేఘాలయ సైడ్ మంచు పడుతుందని నేనైతే విన్నాను. ఈ రోజు అయితే మన ఈ వీడియోలో darjeeling అంటే ఏంది, darjeeling ఎలా పుట్టింది, darjeeling ఎందుకు పుట్టింది, darjeeling ఎవరిది, ఇంతకుముందు ఎవరిది ఉండే darjeeling, darjeeling అంటే అసలు ఏంటిది, darjeeling కోసం ఎందుకు యుద్ధాలు జరిగినాయి, darjeeling కోసం ఒక రెండు దేశాలు ఎందుకు కొట్టుకున్నాయి, మన ఇండియా రాకముందు darjeeling కోసం యుద్ధాలు ఎందుకు జరిగినాయి. అయితే ఈ వీడియో ఫుల్ చూద్దాం. ఈ వీడియో మొత్తం అయితే ఫుల్ చూడండి మీరు. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అసలు darjeeling అంటే ఏంది, darjeeling ఎందుకు పుట్టింది, సిక్కిం ఎక్కడిది, అలాగే మేఘాలయ ఎక్కడిది, అలాగే నేపాల్ అంటే ఏంటిది, మన బ్రిటిష్ పాలన పుట్టిన ఈ darjeeling అసలు ఏమైంది, దీని గురించి అయితే స్టోరీ మీకైతే పూర్తి వివరాలు ఇస్తాను. ఈరోజు అయితే నేను మీకు darjeeling లోనే స్టే చేస్తున్నాం. ఎందుకంటే darjeeling గురించి కొన్ని స్టోరీస్ చెప్పేది ఉంది, నాకు తెలిసినవి మాత్రమే చెప్తాను కదా. అది నిజం, కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు. నేను చదివిన, నేను చూసిన, ఇక్కడోళ్ళతోటి విన్నా అందరైతే స్టోరీ హిస్టరీని చెప్తారు. నేనైతే అలా కాదు. నేను ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి, ఒక నలుగురిని అడిగి, ఒక్కరిని అడిగితే వన్ సైడ్ చెప్తారు, టూ సైడ్ చెప్పాలంటే ఒక నలుగురు ఐదుగురిని కనుక్కొని మనమైతే దీని గురించి అయితే చెప్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఆ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. ఆల్ ఇండియా రైడ్లో EPISODE 12. ఈరోజు వచ్చేసి మనం అయితే darjeeling లో ఉన్నాము. darjeeling కి చేరుకోవడానికి మనకైతే పట్టింది మన devarakonda నుంచి. నా వెనుక అయితే చూడండి ఒక సూపర్ లొకేషన్. ఇక్కడైతే కాశ్మీర్లో ఎలా ఉంటది, కూల్ ఉంటదని అందరికి తెలుసు, చలి పడుతుందని అందరికి తెలుసు. అలాంటిది darjeeling లో ఇలాంటి చలి. నైట్ అయితే మేమైతే ఈ రూమ్ లో స్టే చేసాం. ఆ రూమ్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే మన ఎంట్రన్స్ అన్నట్టు, సెకండ్ ఫ్లోర్. ఇది మన రిసెప్షన్ వాళ్ళది. ఇది మన రూమ్.
మన రూమ్ ఫ్రంట్ సైడ్ నుంచి చూడండి ఈ వ్యూ. కరెంట్ వైర్లు చూడండి పక్కనే ఉన్నాయి. మన బైక్స్ అయితే అక్కడ కనిపిస్తున్నాయి చూడండి మన బైక్స్. నైట్ అయితే కింద హోటల్లో పెట్టిండు బైక్స్, ఇప్పుడైతే తీసి బయట పెట్టిండు. ఎందుకంటే హోటల్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో బయట పెట్టినట్టుంది. ఒక చాలా దగ్గర దగ్గర పెట్టిండు. ఇప్పుడు అయితే నేను బైక్స్ జరుపుతాను, ఎందుకంటే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Darjeeling లో ఫేమస్ అయిన ఫస్ట్ ఫుడ్ అయితే మనమైతే తింటున్నాం ఈరోజు, బ్రెడ్ ఆమ్లెట్.
ఉప్పు.
దెబ్బకి అన్ని నోట్లోకి వచ్చేసాయంట.
గాయస్ అయితే ఇప్పుడైతే మనం అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఎక్కాల్సింది ఇదే అన్నమాట. రోప్వే మన పక్కనే ఉంది, కాకపోతే పబ్లిక్ ఎక్కువైంది. అక్కడి నుంచి పైకి ఎక్కాలంట. పైకి ఎక్కి అక్కడి నుంచి అలా కిందికి తీసుకెళ్తాడంట, తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తాడంట. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందంట. ఇప్పుడైతే చూడండి పైన స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం, మేము రెడీ అయిపోయినాం.
Darjeeling లో ఫేమస్ అయిన ఈ చాయ్తో మొదలు పెడదాం మన ట్రావెలింగ్ ఈరోజు. ఇప్పుడైతే ఫస్ట్ మనం రోప్వే ఎక్కబోతున్నాం. రోప్వే మన రూమ్ పక్కనే ఉంది. ఇప్పుడైతే ఈ చాయ్ తాగేసి మనం పైకైతే వెళ్దాం. ఆ రోప్వే ఎలా ఉంది, ఎక్కడి వరకు వెళ్తుంది అయితే మీకు చెప్తాను.
వచ్చేసింది వచ్చేసింది, మంచు వచ్చేసింది గాయస్. చూడండి ఇప్పుడు మా రూమ్ దగ్గర ఇందాక మీకు చూపించిన కదా, అప్పుడైతే మొత్తం ఇక్కడ కొండలు కనిపించినాయి. ఇంకా రోప్వే ఇది. ఇప్పుడు చూడండి మొత్తం కప్పిపోయింది మంచుతోటి. ఇప్పుడైతే ఆ రోప్వే నుంచి మనం అయితే అలా మంచు లోయలోకి వెళ్ళిపోదాం. గాయస్ చూడండి ఈ మెట్లతోటి మా ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుంది రోప్వేకి. ఈ మెట్లు అయితే చాలా హైట్ గా స్ట్రైట్ గా ఉన్నాయి. ఇప్పుడైతే రోప్వే ఎక్కాలంటే ఈ మెట్లు ఖచ్చితంగా ఎక్కాలి. టికెట్లు ఇచ్చే దగ్గర అయితే మనకైతే లైన్ లేదు, కాకపోతే టికెట్ కిట్నా 260 రూపీస్ అంట టికెట్. అలాగే ఇలాగో సాధించి నేనైతే టికెట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే చూడండి ఇక్కడ ఎంతమంది క్యూలో నిల్చున్నారు. ఇప్పుడు ఈ క్యూ మొత్తం వెళ్ళాలంటే ఎంత టైం పడుతుందో తెలియదు మనకి. చూసారు కదా క్యూ ఎంత పెద్దగా ఉంది. ఈ క్యూల నుంచి మనం రోప్వే వెళ్ళే వరకు ఎంత టైం పడుతుందో అసలే అంత చిక్కని రహస్యం అన్నట్టు ఇది మనకి పెద్ద సమస్య వచ్చి పడింది. రూమ్ ముందల్లే ఉన్న రోప్వేని మేమైతే మిస్ చేసుకొని అయితే ఈ లైన్లో నిలబడాల్సి వస్తుంది. ఎవర్రా మీరంతా, ఈ లైన్ ఏందిరా నాయనా?
ఎప్పుడు వెళ్ళాలి? ఇక్కడి నుంచి తిరుక్కుంటూ తిరుక్కుంటూ అక్కడి వరకు వెళ్ళాలి. 1 అవర్ అయితే మనం అయితే ఈ లైన్లో అయితే నిలబడ్డాం. 1 అవర్ తర్వాత చూడండి కొంచెం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇప్పుడైతే ఒక 30 మెంబర్స్ దాకా ఉన్నారు. ఆ 30 మెంబర్స్ అయిపోగానే మన బారి వస్తుంది, మనం అయితే ఎక్కేద్దాం. మన టైం వచ్చేసింది. ఎక్కేసి ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో అయితే షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు ఆ ఎల్లో కలర్ రూప్ వేలో ఎక్కువబోతున్నాం, రూప్ వే కార్లో. చలో స్టార్ట్ అవుదాం. ఇప్పుడైతే ఎక్కేద్దాం. ఎక్కడ కూర్చోాలి? మిడిల్లో కూర్చోాలి.
అంతగానో
పైలట్ పోనీ పోనీ పోనీ,
అందులో రికార్డ్ అయ్యి
ఇంకా స్టార్ట్ అవ్వట్లే గాయస్. ఇక్కడైతే చూడండి చాలా సేపు అయింది మనం కూర్చొని అయితే. ఇప్పుడైతే బయలుదేరాలి. మరి పైలట్ కి ఏం పని ఉందో మరి పోనిస్తలేడు.
అందులో డైరెక్ట్ తీసుకొని పంపుతుంది.
ఇప్పుడైతే చూడండి మన రోప్వే అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడే ఇలా వెళ్తుంటే ఒక్కొక్కరి గుండెల్లో దడ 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 అంటుంది. మన వెనక కనిపిస్తున్న టవర్ చూడండి. లాస్ట్ టైం ఆ టవర్ బ్యాక్ సైడ్ ఇంకో టవర్ ఉంటుంది, థర్డ్ టవర్. 2003లో ఆ యాక్సిడెంట్ అయింది. అక్కడ నలుగురు అయితే చనిపోయారు అని అది ఒకటి తెలవంగానే నాకైతే చాలా భయమైంది. అలా తెలవంగానే నేనైతే బయటికి వెళ్ళి ఒకవేళ ఇక్కడి నుంచి మనం పడితే ఏమవుతుందని ఆలోచిస్తూ, సరే ఏదైతే అది కానీ మన వ్యూవర్స్కి మాత్రం వ్యూ కావాలి అని నేనైతే ఫోన్ అయితే బయట పెట్టాను. అది నా కెమెరా బయట పెట్టి అలా వ్యూ తీస్తుంటే చూడండి ఆ హైట్ చూడండి, ఎంత పెద్దగా ఎంత పైనుంచి హైట్ ఉందో చూడండి గైస్.
చూడండి ఇవైతే మన రోప్వే లైన్స్. కింద మొత్తం చూడండి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక బిల్డింగ్ బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా. ఈ గ్లాస్ మాత్రం మొత్తం షేడ్ షేడ్ గా ఉంది.
ఇక్కడి నుంచి లోతు అయితే చూడండి ఎంత లోతు ఉంది. ఇక్కడి నుంచి చూస్తే చాలా లోతు అనిపిస్తుంది. పెద్ద పెద్ద చెట్లు కూడా నాకు ఇక్కడి నుంచి చిన్నగా కనిపిస్తున్నాయి. ఆ కొండలు, ఆ మొత్తం అక్కడ కనిపిస్తున్న గ్రీనరీ చూడండి, అసలు పెద్ద పెద్ద చెట్లు, ఆ కొండల్లో పైన చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవే ట్రీ ప్లాంట్. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ ఇప్పుడు జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ ఇవి టీ ప్లాంట్. అంటే మన చాయ్ తాగుతాం కదా, ఆ చాయ్ పత్తి అన్నమాట. ఇక్కడ ఉన్న మొత్తం చెట్లలో మొత్తం అవే తోటలు పంటలు ఉంటాయి. ఎందుకంటే darjeeling అంటేనే
గాయస్ చూడండి ఆపోజిట్ నుంచి అయితే ఒకటైతే రోప్వే వస్తుంది కార్. ఇప్పుడైతే నేనైతే బయటికి వెళ్ళి మాట్లాడుతున్నాను, ఎందుకంటే లోపల నుంచి వ్యూ చూడడానికైతే నాకు ఏం వస్తలేదు. వీళ్ళందరూ అడ్డమురు నాకు అందరు. చూడండి ఆపోజిట్ నుంచి అయితే ఒక రోప్వే కార్ అయితే వస్తుంది. అలా 6 మెంబర్ ఉన్నారు.
ఆ పక్కన నేను ఈ పక్కన ఇది తీసేస్తాను, రెండు పక్కల ఒకటి అయిపోతుంది.
బాయ్.
ఇప్పుడైతే చూడండి మన కింద క్లియర్గా కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లన్నీ, ఈ తోట మొత్తం టీ ప్లానెట్ అంటారు దీన్నే. ఇదే మన చాయ్లో తాగే పత్తి.
బ్రేక్ నేను చెప్పలే, బ్రేక్ ఇప్పుడు గాయస్. ఇప్పుడైతే దిగేసాం చూడండి. ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ బయలుదేరాలి. కొంతసేపట్లో దడదడ దడదడ దాదించిండు పిల్లగాడు. యాక్చువల్లీ ఏమైందంటే గాయస్, పైన వాయిస్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండే, ఎందుకంటే మాట్లాడేటప్పుడు మా ముందర అయితే ఇద్దరు కపుల్స్ కూర్చున్నారు, వాళ్ళకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుండే. అందుకే అంత బెటర్ పర్ఫార్మెన్స్ అయితే రాలేదు అనుకుంటా ఈ వీడియోకి.
నేనైతే వేరే మన వాళ్ళ దగ్గర ఏమైనా క్లిప్స్ తీసుకొని బెటర్ పర్ఫార్మెన్స్ ఏమైనా వచ్చిందా అని చూడడానికి అయితే ట్రై చేశాను. ఎందుకంటే వాళ్ళకి చూస్తుంటే నాకేమో వీడియో తీయబుద్ధి కాలేదు. నేనేమో మిడిల్లో కూర్చున్నాను, ఆ సైడ్కి ఈ సైడ్కి ఏమో మన బ్రదర్స్ కూర్చుర్రు. అందుకే నాకేమో అంత అన్కంఫర్టబుల్ ఫీల్ ఉండే. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చిన మన ఏదైతే రోప్వే ఉందో అది మొత్తం వెళ్ళడానికి 2.5 కిలోమీటర్స్, రావడానికి మళ్ళీ 2.5 కిలోమీటర్స్, మొత్తం 5 కిలోమీటర్స్ అంట. కంచన్జంగా అని వరల్డ్లోనే హైయెస్ట్ థర్డ్, హైయెస్ట్ అంటే మౌంటైన్స్లో హైయెస్ట్ థర్డ్ ప్లేస్లో ఉంది కంచన్జంగా అని. మనం వస్తున్న రోప్వేలో ఆ దాంట్లో నుంచి కనిపిస్తుందని అక్కడ మెన్షన్ చేసి ఉంది మనకైతే, కానీ కనిపించలేదు మాకి. ఈ రోప్వే అనేది గాయస్ 1998లో స్టార్ట్ చేసిర్రు. అయితే మనకి అసలు రోప్వే ఎందుకు మళ్ళీ ఆపాల్సి వచ్చింది కొన్ని రోజుల తర్వాత, ఎందుకు ఆపాల్సి వచ్చింది అంటే ఈ రోప్వే యాక్సిడెంట్ అయింది. ఎప్పుడు 2003లో యాక్సిడెంట్ అయింది. నలుగురు అయితే చనిపోయారు దారుణంగా. ఎందుకంటే ఆ మధ్యలో టవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ టవర్స్కి తగిలి యాక్సిడెంట్ అయింది. దాని నుంచి పడి ఒక నలుగురు అయితే చనిపోయారు. ఆ నలుగురు చనిపోయిన తర్వాత క్లోజ్ చేసేసి దీన్ని, ఆ క్లోజ్ చేసేసి మళ్ళీ 2012లో ఓపెన్ చేసి. గాయస్ కింద చాయ్ తాగుదాం, ఇటు నుంచి పోయేది. గాయస్ చూడండి, మనం అయితే సేఫ్గా అయితే దిగేసాము. ఎందుకంటే టికెట్ లేదు నా దగ్గర. టికెట్ కావాలా? లేదుగా, పడేసిన ఉంది. ఎలా టికెట్ లేదనుకోరు నా దగ్గర, కానీ టికెట్ ఉంది. మనం అన్నీ దాచిపెడతాం, మనకి తెలియదు. రచ్చ రచ్చే మనతో పెట్టుకుంటే. ఇప్పుడైతే ఇక్కడ ఒక స్మాల్ టీ, ఇక్కడ చాయ్ ఎంత తాగితే అంత తాగాలనిపిస్తుంది. మనమైతే ఇప్పుడైతే మొత్తం సేఫ్గా అయితే పోయేసినాం. ఇంకో ఈ పైనుంచి లాస్ట్ కింది వరకు అయితే పోయేసినాం. ఇక్కడ కొన్ని ఐటమ్స్ షాప్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి థర్డ్ పోల్, ఆ థర్డ్ టవర్ దగ్గర పడిపోయిందంట 2003లో. థర్డ్ టవర్ అంటే ఎక్కడ వస్తుంది మనకి చూడండి. ఇది ఫస్ట్, ఇది సెకండ్, అది థర్డ్. కనిపిస్తలేదు మన దాంట్లో, జూమ్ ఎక్కువ వస్తలేదు.
Darjeeling లో ఫేమస్ ఫుడ్ అయిన తుక్పా ఇప్పుడైతే వచ్చేసింది, ట్రై చేస్తున్నాం. మన Darjeeling లో అయితే రెండు ఫేమస్, ఇదో తుప్కా ఒకటి, ఇంకొకటి మోమోస్ ఒకటి. ఇప్పుడైతే తుప్కా ట్రై చేస్తున్నా, not bad, చాలా బెటర్ ఉంది. ఇదేదో సూప్ లెక్క ఉంది ఆ టైప్లో, మన కొరియన్ సూప్ అంటారు చూసారా, అలాంటి టైప్లో ఉంది.
ఈ darjeeling స్టోరీ ఏంటంటే, darjeeling ఫస్ట్ సిక్కింలో ఉండే. సిక్కిం ఏ రాజు అయితే చోకియా రాజు అని రాజుల పరిపాలన ఉండే సిక్కిం. సిక్కింకి నేపాల్కి ఇద్దరికి యుద్ధాలు జరిగేది ఎప్పుడు, నీకు కావాలి నాకు కావాలి అని. అప్పుడు ఫెన్సింగ్ అనేది ఉండకపోయేది. అంటే ఎట్లా మనకు ఇండియా పాకిస్తాన్కి ఫెన్సింగ్ ఎట్లా ఉందో అట్లా ఫెన్సింగ్ ఉండకపోయేది. అప్పుడు యుద్ధాలు జరిగే మూమెంట్లో
బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మన ఇంగ్లాండ్లో అంటే వాళ్ళ దేశంలో మన ఇక్కడ సమ్మర్ ఎట్లా ఉంటుందో 2-3 మంత్స్ వాళ్ళ దేశంలో కూడా అట్లనే ఎండ కొట్టేది. ఆ ఎండ తట్టుకోలేక వాళ్ళు హాలిడే కోసం ఎంజాయ్ చేయనిక ఈ darjeeling వచ్చేది. darjeeling ఎందుకు వచ్చేది అంటే darjeeling కూల్ ఉంటుంది కాబట్టి, ఇక్కడ ప్లేస్ చాలా కూల్ ఉంటుంది. ఇంకొకటి darjeeling లో టీ ప్లానెట్ ఎక్కువ పండుతుంది. ఇక్కడ ఉన్న మన భూమి అయితే ఏదైతే ఉందో darjeeling ది, ఇక్కడ రకరకాల పంటలు పండుతాయి. ఎక్కువ శాతం అయితే మన టీ ప్లానెట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ టీ అనేది, టీ పత్తి అంటారు చూసారా మనం చాయ్ తాగేది, ఆ పత్తి ఎక్కువ పండుతుంది ఇక్కడ. వాళ్ళు ఏం చేసిర్రు, దీన్నే చూసుకొని వాళ్ళకి వీళ్ళకి గొడవ అవుతుంది కదా, నేపాల్కి సిక్కింకి గొడవ అవుతుంది కదా, ఆ గొడవ డీల్ చేయడానికి పోయి, ఎందుకంటే రాజులు బ్రిటిష్ అంటే చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు పెద్ద దేశం, అందుకే వాళ్ళు ఏం చేసిందంటే ఆ ప్లాన్ తోటి సిక్కింకి నేపాల్కి నచ్చ చెప్పడానికి పోయి మధ్యలో డీల్ చేసి వాళ్ళకి నీదెంత ఇది ఇందెంత అని ఫెన్సింగ్ వేసారు. నేపాల్లో గోర్ఖా డైజెన్సీ ఉండేది, అంటే గోర్ఖా వాళ్ళు యుద్ధానికి వచ్చేది, గోర్ఖా సైన్యం ఉండేది అన్నట్టు. ఇప్పుడు మన దగ్గర గోర్ఖాలు చాలామంది పనిచేస్తుంటారు కదా, ఆ సైన్యానికి అంటే ఆ జాతికి చెందిన వాళ్ళే ఎక్కువ ఉండేది నేపాల్లో. వాళ్ళకి వాళ్ళకి గొడవలు అయ్యేది. అయితే ఇతను బ్రిటిష్ అతను పోయి వాళ్ళిద్దరికి నచ్చ చెప్పి ఇద్దరికి సెట్ చేసి ఒక ఫెన్సింగ్ వేసిండే, నీదింత నీదింత అని. సిక్కింలో ఉన్న darjeeling మీద బ్రిటిష్ వానికి కన్నుపడ్డది, ఎందుకంటే కూల్ ప్లేస్ కదా, చాలామంది వచ్చేటోళ్ళు, అక్కడ ఎండ అంటే వాళ్ళకి పడదు. అప్పుడు ఏం చేసిందంటే ఈ ప్లేస్ని లీజ్కి తీసుకుంటూ సిక్కిం దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలకి లీజ్ లేదా ఇన్ని నెలలకి మనం లీజ్ తీసుకుంటాం కదా భూమిలో, అట్లా లీజ్కి తీసుకుంటాం. తీసుకున్నప్పుడు ఆ పేపర్ అయితే ఒక ఒప్పందం పేపర్ ఉంటుంది కదా, మన బాండ్ పేపర్ ఎట్లా అంటామో అట్లా ఒప్పందం పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ రాపించుకుండు. అది వేరే భాషలో రాపించుకుండు, అతనికి రాని భాష ఏదో భాష అంటారు, నాకు అంత ఐడియా లేదు, నాకు కొంచెం తెలుసు, ఆ కొంచెం చదివినా దాని గురించి చెప్పిన, ఎందుకంటే ఇది తెలుసుకొని చెప్పడం స్టోరీ అంటే చాలా కష్టం. అయితే ఆ ఒప్పంద పత్రంలో ఏం చేసిండంటే వేరే లాంగ్వేజ్లో రాపించిండు, ఎందుకంటే వానికి అర్థం కాకుండా, ఇటు సిక్కిం వాళ్ళకి అర్థం కాకుండా ఎవరికి అర్థం కాకుండా ఆ ఒప్పంద పేపర్ రాపించుకుండు. ఆ ఒప్పంద పేపర్లో ఏం రాపించుకుండు, 6,000 రూపాయలకి darjeeling ని బ్రిటిష్ వాళ్ళకి అమ్మేటట్టు రాపించుకుండు. ఈ దొంగతనంగా రాపించుకుంది చూసి రాజు కోపం వచ్చేది. అయితే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ హాలిడే కోసం వచ్చి వాళ్ళ మైండ్ ఎట్లా ఉంటుందంటే మొత్తం బిజినెస్ మైండ్ ఉంటుంది వాళ్ళది. బిజినెస్ మైండ్ ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఇంత పత్తి పంటలు పండుతున్నాయి, పత్తి పంట అంటే I mean తెలుగులో చెప్తున్నాను అండి, టీ ప్లానెట్ని పత్తి పంట అంటున్నాను, పత్తి అంటే మళ్ళీ వేరే పత్తి వెళ్ళిపోతుంది, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ అయితే ఎక్కువ పడుతుంది కదా, వాళ్ళు ఇక్కడి నుంచి దిగుమతి చేసేది ఇక్కడికి వాళ్ళ దేశానికి చేయాలంటే ఎక్కడి నుంచి వెళ్ళాలి, మన నేపాల్ నుంచి లేదా సిక్కిం సైడ్ నుంచి వెళ్ళాలి.
అక్కడి నుంచి వెళ్తుంటే వీళ్ళకి పర్మిట్ ఉంటుంది. ఆ పర్మిట్ తీసుకున్న తర్వాత ఏం చేశారంటే ఒక కొత్త ఆఫీసర్లని ఇక్కడ ఉండాలి కదా చూసుకోవాలని ఒక కొత్త ఆఫీసర్ని బ్రిటిష్ గవర్నమెంట్ అయితే శాంక్షన్ చేసింది. వాళ్ళు వస్తుంటే సిక్కిం వాళ్ళు అరెస్ట్ చేశారు, అంటే కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ ఎందుకు చేశారు? పర్మిట్ లేకుండా అక్కడ తిరుగుతున్నారని కిడ్నాప్ చేశారు. తర్వాత పర్మిట్ చూపించిన తర్వాత అరే మాకు తెలియకుండా చేసినామని మళ్ళీ వదిలేశారు. వదిలేసిన తర్వాత వచ్చారు. ఇక్కడ పంటలు ఎక్కువ పండుతుంటే సిక్కిం వానికి కోపం వచ్చేది, అరే మనకు తెలియకుండా వీళ్ళు మన ప్లేస్లో ఇట్లా చేసారు, దౌర్జన్యంగా తీసుకురని ప్రతిసారి ఎట్లా దెబ్బతీయాలి ఎట్లా దెబ్బతీయాలి అని ఒకటే రాజు అప్పట్లో అనుకునేది. అట్లా ఎట్లా దెబ్బతీయాలి అనే ప్లాన్ తోటి ఏం చేసిండంటే మళ్ళీ ఇంకోసారి మన వీళ్ళ ఆఫీసర్లే రిటర్న్ వెళ్తుంటే వాళ్ళని కిడ్నాప్ చేసిండు. కిడ్నాప్ చేసి కొన్ని అంటే డిమాండ్ చేస్తారు కదా, ఇప్పుడు మన దగ్గర కిడ్నాప్ చేసి సుపారీ అని సినిమాలలో చూపిస్తారు కదా, అలానే వీళ్ళ సుపారీ కోసం ట్రై చేసారు. ఆ సుపారీ ఇచ్చేసి ఇద్దరు ఆఫీసర్లను అయితే విడిపించిండు. విడిపించిన తర్వాత ఇలా అయితే కుదరదు, ఇంకా సిక్కిం పని పట్టాల్సిందే అని కొన్ని వందల మంది బ్రిటిష్ సైన్యాన్ని తీసుకుపోయి సిక్కిం మీదకి దండయాత్రకు దిగారు. దిగి ఆ సిక్కింని కూడా వీళ్ళ కబ్జాలకు చేసుకుండు, బ్రిటిష్ వాళ్ళ కబ్జాలకు చేసుకున్న తర్వాత ఏమైందంటే ఇంకా అంతవరకే అయిపోయింది. అది ఎందుకు ఇలా అయింది, దీనివల్ల తప్పు ఏంది, అసలు ఎందుకు డార్జిలింగ్ని వదలాల్సి వచ్చింది సిక్కిం వాళ్ళంటే, సిక్కిం నేపాల్ చేసిన తప్పు ఏంటంటే ఇద్దరికి గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను నేనండి. ఇప్పుడు ఇద్దరికి ఒకరికొకటి పడనప్పుడు వాళ్ళు పడనప్పుడు ఏం చేస్తాడు, మధ్యవర్తి వచ్చి అతను లాభం పొందుతాడు. అందుకే ఇక్కడ గమనించాలి, అతను ఎవరు లాభం పడ్డారు ఇప్పుడు నేపాల్కి సిక్కింకి గొడవ మధ్యలో ఎక్కడో ఉన్న బ్రిటిష్ వాడు ఇక్కడికి వచ్చి డార్జిలింగ్ని కబ్జా చేసుకుండు. ఈ darjeeling అనే పేరు బ్రిటిష్ వాళ్ళు పెట్టిందే. ఇక్కడ ఏవైతే టాయ్ ట్రైన్ అంటారు చూసారా, ఆ టాయ్ ట్రైన్ ఎందుకు వాడేదంటే, టాయ్ ట్రైన్ ఇక్కడి నుంచి ఏదైనా అంటే పత్తి కానీ లేదా మసాలాలు, మన దగ్గర ఎక్కువ మసాలాలు పండుతాయి కదా ఇండియాలో, మసాలాలు కానీ ఇలాంటి దిగుమతి చేసేది వాళ్ళ దేశానికి. అప్పుడు ట్రైన్ వేసిర్రు. ఈ టాయ్ ట్రైన్ వేసింది దానికి కారణం అయితే ఇలాంటి మసాలాలైనా ఏదైనా దిగుమతి. అప్పుడు గుర్రాల మీద తీసుకోవాలంటే ఎన్నైనా తీసుకుపోతాం, గుర్రాల మీద ఎన్నైనా తీసుకుపోతాం, ఎన్ని రోజులు పడుతుంది. అట్లానే ట్రైన్ వేసిర్రు. ఇప్పుడైతే ఈ డార్జిలింగ్లో ఏదైతే ట్రైన్ ఉందో టాయ్ ట్రైన్ అని బొగ్గుతోటి నడుస్తుంది అది. ఆ ట్రైన్ బ్రిటిష్ వాళ్ళు చేసింది. ఇక్కడ మ్యాక్సిమం డార్జిలింగ్లో ఏదైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ బ్రిటిష్ గవర్నమెంట్ చేసింది. ఆ తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్కి మనకు స్వాతంత్రం వచ్చేసింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన సిక్కిం, ఈ darjeeling అన్నీ మన దాంట్లోకి వచ్చేసినాయి, వెస్ట్ బెంగాల్లోకి వచ్చేసినాయి. ఇది దీని స్టోరీ. నాకైతే తెలిసింది చెప్పిన, దీంట్లో ఏమైనా తప్పులు ఏది ఉన్నా సరే మీరైతే అర్థం చేసుకోండి. నాకు కొంచెం తెలుసు దాని గురించి అయితే చెప్పిన, నేను చదివింది లిటిల్ బిట్, మనకు టైం అసలు సెట్ కావట్లేదు ఈ రైడ్లో. నాకు కొంచెం తెలుసు, కొంచెం చెప్పేసిన. ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మరిన్ని మన వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయండి. ప్రతిసారి మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఎందుకంటే లైక్ చేసినందుకు నాకు కొంచెం బూస్ట్ వస్తుంది. ఇంకా కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేసి ఏమని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా, ఇది ఈ వీడియో కావాలి, ఈ వీడియో కావాలి. మనం ఎట్లా ఆల్రెడీ ఆల్ ఇండియా రైడ్లో ఉన్నాం, ఎక్కడ ఏ రైడ్లో ఏం కావాలన్నా మాకు కామెంట్ చేయండి, దాని గురించి చేయడానికైతే నేను ప్రయత్నిస్తాను.